హైదరాబాద్ నగరంలో CNG వాహనదారులు గంటల తరబడి బంకుల వద్ద పడిగాపులు కాస్తున్నారు. గ్యాస్ ఫిల్లింగ్ చేసుకోవడం కోసం పనులు మానుకోవాల్సి వస్తుందని వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాలుష్యాన్ని నియంత్రించడం కోసం ప్రభుత్వం CNG వాహనాలు అందుబాటులోకి తెచ్చింది. కానీ వాహనాలకు సరిపడా గ్యాస్ అందించడంలో మాత్రం ప్రభుత్వం విఫలమైందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. బంకుల వద్దే గంటల కొద్దీ టైం వేస్ట్ అవుతుండటంతో ఆర్థికంగానూ నష్టపోతున్నామని వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కాలుష్యాన్ని నియంత్రించడం కోసం ప్రభుత్వం షామీర్పేటలోని CNG mother station ఏర్పాటు చేసి సిఎన్జిని అందుబాటులోకి తెచ్చింది. పెట్రోల్ డీజిల్ కన్నా CNG ధర తక్కువ ఉండడం, మంచి మైలేజీ ఇస్తుండటంతో CNG వాహనాల కొనుగోలుకు ఎక్కువగా జనాలు మొగ్గు చూపుతున్నారు. మరి ముఖ్యంగా క్యాబ్లు, రెంటల్ వెహికల్స్ నడిపేవారు లాభదాయకంగా ఉంటుందని CNG వాహనాలకి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి కొనుగోలు చేస్తున్నారు. కానీ వాహనాలకు సరిపడా CNG gas లేకపోవడం వల్ల వాహనదారులు బంకుల వద్ద గంటల కొద్దీ వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. CNG కోసం వాహనదారులు పడిగాపులు పడుతున్నారు. బంకుకు వెళ్లినప్పుడల్లా వాహనాలు బారులు తీరుతుండటంతో ప్రతిసారి 2 నుంచి 3 గంటల వరకు వేచి ఉండాల్సి వస్తోంది. కాలుష్య నియంత్రణ, మైలేజీ పెట్రోల్తో పోలిస్తే ధర కాస్త తక్కువని వాహనాలు కొనుగోలు చేస్తుంటే ఇంధనం కోసం పాట్లు తప్పడం లేదు. ఓవైపు వాహనాల సంఖ్య పెరుగుతుంటే అందుకు తగినన్ని బంకులున్నా ఇంధన సరఫరా అరకొరగా ఉంటోంది. నగరంలో మొత్తం 50కి పైగా బంకులుండగా ఒక్కో దాంట్లో ప్రతిరోజు 2000 కేజీల CNG విక్రయిస్తున్నారు.
వేరే ఎంప్లాయీలను దింపుతాం. అక్కడ ఓ ట్రిప్ తక్కువ కొట్టేస్తారు. మేము ఇక్కడనే లైన్లో ఉంటున్నాం. ఆ బుకింగ్ క్యాన్సిల్ అయిపోతుంది. మాకు 2 అవర్స్ పడుతుంది. ఇక్కడ ఏ పంపు కాడికి పోయినా 2 అవర్స్ పడుతుంది. మాకు 150 వస్తుంది ఒకసారి ఫుల్ చేస్తే. మళ్ళీ పంపు కాడికి వచ్చి నింపుకోవాలంటే 1.5 hour 2 hours పడుతుంది. ఓన్లీ లోకల్ నడిపిస్తాము. మళ్ళీ వేరే పంపుకు పోయినా అదే టైం పడుతుంది. సిటీలో ఉన్నాయి 5-6 ఉన్నాయి, కానీ ఒక్కొక్క గన్నే ఉంది, ఒక్కొక్క గన్ను ఉన్నది కాబట్టి టైం చాలా పడుతుంది. ఒక CNG అవి గన్నులు పెంచాలి. ఇప్పుడు ఒకటే కస్టమర్ కోసం ఒక్కొక్క బండి పడుతుంది.
CNG డిమాండ్కు సరిపడా సప్లై లేకపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాహనదారులు CNG gas కోసం బంకుల వద్ద గంటల కొద్దీ వేచి ఉండడం వల్ల, కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచి ఉండడం వల్ల ట్రాఫిక్ జాములతో కొత్త కష్టాలు ఏర్పడుతున్నాయి. ఇక CNG బంకులు రద్దీ మార్గాల్లో ఉండడంతో ఆ రూట్లలో ట్రాఫిక్ రద్దీ పెరిగి వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
బండ్లు బాగా డిమాండ్ చేస్తున్నారు కానీ CNG లేదన్న. ఇక్కడ ఏ బంకుకు పోయినా అని 2 అవర్స్ దాకా వెయిటింగ్ చేయవలసి వస్తుంది. నేను మినిమం 8 గంటలకు వెళ్తా. నేను ఇంటి నుంచి గ్యాస్ పంపు పోయే వరకు మినిమం అన్నీ 11 దాకా అయిపోతుందన్న. బండ్లేమో ఫుల్గా రిలీజ్ చేస్తున్న CNG బండ్లేమో కానీ CNG అసలు ఏడ దొరకడం లేదు. ఇంకా LPG చాలా బెటర్ ఉంది. LPG bunk పోయినామంటే ఒక 2 నిమిషాల్లో కొట్టుకొని బయటికి వెళ్ళిపోవచ్చు. ఈ CNG బండ్ల నుంచి చాలా వెహికల్ కూడా చాలా ఎక్కువైపోతున్నాయి. సిఎన్జికి LPG different అంటే LPG దగ్గర టాపిక్ ఏమి ఉండదన్న, 2 నిమిషాలు పోవచ్చు, కొట్టుకునవచ్చు, బయటికి రావచ్చు. CNG ఏమో ఫుల్గా ఉంది, CNG vehicle ఏమో ఫుల్గా ఉన్నాయి, గ్యాస్ ఏమో దొరకడం లేదు. లాస్ ఏముంది కదన్న. మరి 2 అవర్స్ దాకా దానికాడ వెయిటింగ్ చేసినామంటే ఇక మినిమం 8-9 గంటల వరకు బుకింగ్లు బాగా ఫుల్ పడతాయి. ఆ 8-9 లోపల మేము CNG పంపులలో ఉంటాం కదా, అప్పుడు బుకింగ్లు అన్నీ అయిపోతాయి. మధ్యాహ్నం అందరూ బుకింగ్లు పడవు, సాయంత్రం అందరూ ఫుల్ ట్రాఫిక్. ఇంకేముందిరా అన్న, ఇక CNG పంపులు ఫుల్గా పెట్టాలన్న, ప్రతి బంకులో పెట్టితే బాగుంటుండే. కానీ లేకపోతే ఖాళీ ప్లేస్లలో ఓన్లీ CNG పంపులన్నీ పెట్టిట్టంటే బాగుంటుండే అంతే.
నగరంలో 50కి పైగా బంకులున్నా ఒక్కో బంకులో పరిమితంగా CNGని విక్రయిస్తూ ఉండడం, ఒకవేళ వాహనంలో గ్యాస్ అయిపోతే మరింత ఇబ్బందులు తప్పవని వాహనదారులు అక్కడే వేచి ఉండి మరీ గ్యాస్ ఫిల్లింగ్ చేయించుకుంటున్నారు. బంకుల వద్దే టైం వేస్ట్ అవుతుండటంతో ట్రిప్స్ తగ్గుతున్నాయి. దీంతో ఆర్థికంగా కూడా నష్టపోతున్నట్లు వాహనదారులు వాపోతున్నారు.
CNG వాహనదారులు బంకుల వద్ద పడిగాపులు కాస్తున్నారు. గ్యాస్ ఫిల్లింగ్ చేసుకోవడం కోసం బంకు దగ్గర గంటల కొద్దీ వేచి ఉండవలసి వస్తుంది. ప్రస్తుతం మనం నగరంలో ఉన్న ఒక బంకు దగ్గర ఉన్నాము. బంకులో ఫిల్ చేసుకోవడం కోసం కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచి ఉన్నాయి. కాలుష్య నియంత్రణ వాహనాలు అందుబాటులోకి తెచ్చిన ప్రభుత్వం వాటికి సరిపడా బంకు ఏర్పాటు చేయలేకపోయాయి. పెట్రోల్ డీజిల్తో పోలిస్తే ధర తక్కువగా ఉండటం వల్ల వాహనాలు మంచి మైలేజ్ ఇవ్వడం వల్ల ఎక్కువ మొత్తంలో కొనుగోలు జరిగాయి. అయితే వాహనాలకు సరిపడా గ్యాసు బంకులో లేకపోవడం వల్ల వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఇలా వాహనాలు రోడ్లపై నిలిచి ఉండడం వల్ల ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయి. నగరంలో 50కి పైగా బంకులు ఉన్నా ఒక్కో బంకులో మాత్రం పరిమితంగా CNG మాత్రమే విక్రయిస్తున్నారంటూ వాహనదారులు చెప్తున్నారు. బంకుల్లో CNG అయిపోతే వేరే బంకు దగ్గరికి వెళ్ళి గంటల కొద్దీ వేచి ఉండవలసి వస్తుందని వాహనదారులు చెప్తున్నారు. అలాగే గంటల కొద్దీ బంకుల వద్ద ఉండడం వల్ల కిరాయిలు వెళ్ళలేకపోతున్నామంటూ, తాము ఆర్థికంగా కూడా నష్టపోతున్నామంటూ ఆటో వాళ్ళు, టాక్సీ కార్లు ఉన్న వాహనదారులు బాధపడుతున్నారు. ప్రభుత్వం దీనిపైన దృష్టి పెట్టి మరిన్ని బంకులు ఏర్పాటు చేసి CNG వాహనదారులు కష్టాలు తీర్చాలని వాహనదారులు కోరుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ రవికుమార్తో రమేష్, hmtv, Hyderabad.
నగరంలో వేలాదిగా ఆటోలు, కారులు, బస్సులు, వాహనాలు ఉండడం, అలాగే మార్కెట్లోకి రోజురోజుకి కొత్తగా వాహనాలు రావడం వల్ల సంఖ్యకి తగ్గట్టు ఇంధనం సరఫరా చేయడంలో భాగ్యనగర్ గ్యాస్ కంపెనీ లిమిటెడ్ వెనుకబడుతోందన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. షామీర్పేటలోని మదర్స్ స్టేషన్ గ్రిడ్ నుంచి స్టేషన్లకు డిమాండ్లకు అనుకూలంగా ఇంధనం సరఫరా చేయలేకపోతున్నారు. గత కొన్ని రోజుల నుంచి వాహనాలకు సరిపడా CNG లేకపోవడంతో వాహనదారులకు పెద్ద సమస్యగా మారింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి బంకు యజమానులకు బంకు సామర్థ్యం పెంచడానికి అనుమతులు ఇవ్వడంతో పాటు నగరంలో మరికొన్ని బంకులను ఏర్పాటు చేసుకోవడానికి అనుమతులు ఇవ్వడం ద్వారా ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుందని వాహనదారులు అభిప్రాయపడుతున్నారు.